శ్రీకాకుళం జిల్లా టెక్కలి పోలీస్ స్టేషన్ దగ్గర అనుచరులతో కలిసి divvala madhuri రావడంతో కాసేపు ఉద్రిక్తతకు దారితీసింది. తనపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెడుతున్నారని పోలీసులకు మాధురి ఫిర్యాదు చేశారు. అయితే స్టేషన్ లోపలికి అనుచరులతో కాకుండా ఒక్కరే రావాలంటూ పోలీసులు గేట్లు వేసేశారు. ఈ సందర్భంగా పోలీసులతో మాధురి వాగ్వాదానికి దిగడంతో కాసేపు టెన్షన్ క్రియేట్ చేసింది. ఈ సందర్భంగా టెక్కలి పోలీస్ స్టేషన్ నుంచి మా ప్రతినిధి రాము అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ కార్యకర్తలు, వైసీపీ సోషల్ మీడియాపై కూటమి ప్రభుత్వం అయితే ఇప్పటికే కేసులు నమోదు చేసింది. అరెస్టులు కూడా జరుగుతున్నవి. కొంతమంది బడా నాయకులు కూడా ఏ ఫార్టీ వన్ ఏ నోటీస్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. అయితే అనూహ్యంగా టెక్కలి నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్సీ duvvada srinivas మీద కూడా గత రెండు రోజుల క్రితము టెక్కలి పిఎస్ లో అయితే కేసు నమోదైంది. అయితే ఈ కేసు నమోదు నేపథ్యంలో గతంలో దువ్వాడ శ్రీనివాసరావు ఇచ్చిన కేసుపై కూడా ఏమైందనేసి, అదేవిధంగా ఏదైతే దువ్వాడ శ్రీనివాసరావు అనుచరులు స్నేహితురాలుగా చెప్పుకుంటున్న divvala madhuri మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారనేసి సాక్షాత్తు divvala madhuri కూడా ఈ రోజు అయితే టెక్కలి పిఎస్కి వచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. అసలు ఏం జరిగింది, ఏమని చెప్పారు పోలీసులు, ఆమె అడిగి తెలుసుకుని ప్రయత్నించేద్దాం. మేడం, చూసుకుంటే వైసీపీ కార్యకర్తల మీద రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టులు జరుగుతున్నవి, కేసులు నమోదవుతున్నాయి. ఈ రోజు మీరు వైసీపీకి సంబంధించిన నాయకురాలుగా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు ముఖ్య అనుచరులుగా స్టేషన్కి వచ్చారు, ఏం చెప్పారు పోలీసులు?
పోలీసులు అంటే మేము మేము కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. పోలీసులు ఇంకా ఏ విధంగా రియాక్ట్ అవుతారో మేము వేచి చూస్తున్నాం. అంటే వాళ్ళు ఎఫ్ఐఆర్ కడతారా, దీని మీద యాక్షన్ తీసుకుంటారా ఏంటనేది మేమైతే విత్ ఎవిడెన్సెస్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే టూ ఇయర్స్ బిఫోర్ ఎప్పుడో duvvada srinivas గారు మాట్లాడిన మాటలు పట్టుకొని ఇప్పుడు కేసు రిజిస్టర్ చేసి శ్రీనివాస్ గారికి ఫార్టీ వన్ నోటీసులు ఇష్యూ చేశారు. మరి ఇప్పుడు స్టిల్ ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ మీరు జరిగినటువంటి వాటి మీద యాక్షన్ తీసుకుంటున్నారే. మరి ఇప్పుడు మేము ప్రెసెంట్ సిచ్యువేషన్ లో మేము సోషల్ మీడియా బాధితురాలుగా, అతను కూడా సోషల్ మీడియా ఒక బాధితుడిగా మేము ఉన్నాం కదా. సో మా మీద ఇటువంటి వ్యాఖ్యానాలు చేసిన వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ మీరు తీసుకోరా? ఫోర్ మంత్స్ బిఫోర్ కూడా శ్రీనివాస్ గారు వచ్చి కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. మాకు థ్రెట్ ఉందని, జనసేన వాళ్ళు బెదిరిస్తున్నారని, ఇంటికి వచ్చి చంపేస్తామంటున్నారని బెదిరిస్తున్నారని మాకు చాలా సివియర్ థ్రెటనింగ్ కాల్స్ అన్ని వచ్చాయి. విత్ ఎవిడెన్సెస్ మేము స్టేషన్ లో ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. కానీ టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏవో, అది కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదో మా మినిస్టర్ చెప్పు తీసి కొడతామంటే శ్రీనివాస్ గారు దానికి రియాక్ట్ అవ్వడం జరిగింది. అతని మాటలకి రియాక్ట్ అవ్వడం జరిగింది. ఆ మాటలు పట్టుకొని ఇప్పుడు కంప్లైంట్ పెట్టి ఫార్టీ వన్ నోటీస్ ఇష్యూ చేశారు. సో మరి మా మీద ఇప్పుడు తీసుకు జరుగుతున్నటువంటి విషయాల మీద కూడా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మీ నిబద్ధత ఏంటో చాటుకోవాలి మీరు. మరి సోషల్ మీడియాలో ఈ అరెస్టులు, ఈ కేసులు ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద ఉంటాయా? మిగతా కూటమి ప్రభుత్వం మీద ఉండవా? వాళ్ళు చేసిన వ్యాఖ్యల మీద మీరు స్పందించరా? మీ మహిళలను కాదా? మా మీద జరిగినటువంటి అంటే మీ వైసీపీ మహిళలం అయితే మాకు మా మీద మీరు స్పందించరా? మా మీద కూడా మీరు స్పందించాలని, మా మీద కూడా సోషల్ మీడియాలో అనుచితమైన వ్యాఖ్యలు చేసిన వాళ్ళ మీద మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటూ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా మొన్న అసెంబ్లీ సాక్షిగా హోమ్ మినిస్టర్ గారు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు కూడా మహిళల మీద ఏ విధమైన సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు పెట్టినా, ఇలాంటి అనుచితమైన వ్యాఖ్యలు చేసినా మేము ఖచ్చితంగా స్పందిస్తాం, యాక్షన్ తీసుకుంటాం అని చెప్పితే మాకు నమ్మకం కుదిరి వచ్చి స్టేషన్ లో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో వేచి చూస్తున్నాం.
అంటే జనసేన నేతలే టార్గెట్ గా మీరు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినట్టుంది. అసలు ఏంటి, ఏమైనా ఎవిడెన్స్లు ఉన్నావే? ఎవరు మీరు కంప్లైంట్ ఇచ్చారు?
విత్ ఎవిడెన్సెస్ అండి. జనసేన వాళ్ళు విత్ ఎవిడెన్సెస్. ఎవరో పేడాడు రామ్మోహన్ ఆమదాలవలస, ఎవరో జనసేన జనసేన ఆమదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంట, తను ఎమ్మెల్సీ గారికి అనుచితమైన పదజాలంతో అమ్మకి తల్లికి తిట్టడం జరిగింది, చాలా అసభ్యకరంగా తిట్టడం జరిగింది. విత్ ఎవిడెన్సెస్ ప్రూఫ్స్ మేము స్టేషన్లో ఇవ్వడం జరిగింది. నా మీద కూడా టెక్కలికి సంబంధించి అట్టాడి శ్రీధర్, ఆ బొడ్డ శ్రావణ్ కుమార్, ఉదయపురం నవీన్ అనేటువంటి ఒక నలుగురు జనసేన కార్యకర్తలను చెప్పుకొని చాలా నీచాతి నీచంగా అతి జుగుప్సాకరంగా నన్ను నా పిల్లల్ని కించపరుస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ నన్ను చంపిస్తానని బెదిరిస్తూ చాలా చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో పెట్టడం జరిగింది. అవన్నీ విత్ ఎవిడెన్సెస్ నేను సీఏ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా మేము అడుగుతున్నాం, ఇంకా మేము అందరు కార్యకర్తలు కలిసి ఇంక రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. ఇంకా మరి అంతకుమించి ఏం చేస్తాం, ప్రైవేట్ కేసులు పెడతాం, అవి కూడా అవ్వకపోతే రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. ఇంకా అంతకుమించి మరి ఏం చేయాలి మేము? అంటే మేము బాధితురాలుగా ఇంకా ఇంట్లోనే కూర్చొని ఏడవాలా? మేము ఏం చేయాలి? మీరు జనాలే నిర్ణయించాలి. జనాలు కూడా అంతా చూస్తున్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళ మీద అనవసరంగా కేసులు కడుతున్నారు సోషల్ మీడియాలో. మొన్న కూడా మా లోకల్ వాళ్ళు ఎప్పుడో టూ ఇయర్స్ జనసేన ఎవరో అటాక్ చేస్తే మా వాళ్ళ మీద ఒక ఇరవై ఐదు మంది మీద F I R forty one notice issue చేశారు, సంబంధం లేని వ్యక్తుల మీద కూడా. అంటే కుట్రపూరితమైన రాజకీయాలు, కక్షపూరితమైన రాజకీయాలు చేస్తున్నారు తప్పితే నిజమైన రాజకీయాలు వాళ్ళు చేయట్లేదు. వాళ్ళు ప్రజలకు సేవ చేయాలనే విధంగా వచ్చినట్టు అనిపించట్లేదు. కక్షపూరితమైన రాజకీయాలు చేయడానికే వచ్చి కక్షపూరితమైన చర్యలు మాత్రమే తీసుకుంటూ వైసీపీ కార్యకర్త అని అనిపిస్తే చాలు వైసీపీ కార్యకర్త మీద కేసులు బనాయిస్తూ వాళ్ళ మీద చాలా చిత్రహింసలు పెడుతూ వైసీపీ కార్యకర్త ఏదైనా కష్టం వచ్చి స్టేషన్కి వెళ్తే కనీసం వాళ్ళ కేసు కూడా ఫైల్ చేయకుండా కనీసం వాళ్ళు పట్టించుకోవట్లేదు. వాళ్ళు చాలా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు పేద ప్రజలు. కొన్ని మొన్న మొన్న కూడా హుదూదులే ఇల్లులు ఇస్తే పట్టాలు ఇస్తే అవి కూడా వాళ్ళకి ఇవ్వనివ్వకుండా లాక్కోవాలని చూస్తున్నారు. వేరే ఇప్పుడు వీళ్ళ పార్టీ సంబంధించిన వ్యక్తులకి ఇవ్వాలని చూస్తున్నారు. చాలా నీచాతి నీచమైన కక్షపూరితమైన రాజకీయాలు మాత్రమే చేస్తున్నారు. ప్రజలకు సేవ చేసే రాజకీయాలు ఏవి చేయట్లేదు. ఇంతవరకు ఏవి మాకు కనిపించలేదు ఇంతవరకు.
ఇన్ని రోజులు కూడా స్తబ్దంగా ఉన్న divvala madhuri ఒక్కసారిగా వైసీపీ పార్టీ కార్యకర్తలకు అండగా నిలవడానికి పోలీస్ స్టేషన్ రావడం వెనక ఏమైనా రాజకీయ వ్యూహం ఉందా?
మేము స్తబ్దంగా లేవండి. మొన్న కూడా మా సంతబొమ్మాళి కంప్లైంట్ ఇస్తే మేము వెళ్ళి స్టేషన్ జరిగింది, హైకోర్టు వరకు మేము వెళ్ళాము. వాళ్ళు చాలా పేదవాళ్ళు, అంత మత్స్యకారులు, వాళ్ళ ఇల్లు లాక్కోవాలని చూస్తున్నారు. అది కూడా మేము ఫైట్ చేస్తున్నాం. మేమేం స్తబ్దంగా లేము. కొద్ది రోజులు సైలెంట్ గా ఉన్నాము. ఇంకా మా మీదకి వచ్చి ఇంకా పేటరేకపోతున్నారు, రెచ్చిపోతున్నారు. ఇంకా మేము బయటకు రావాల్సి వచ్చింది అంతే.
రానున్న రోజుల్లో వైసీపీ పార్టీ తరఫున ఏమైనా కీలక పదవి తీసుకున్న పరిస్థితి ఏమైనా ఉందా?
మేమేం పదవులు ఆశించి ఎవరు ఇక్కడ రాలేదండి. జగన్మోహన్ రెడ్డి అభిమానులు మేమంతా. జగన్మోహన్ రెడ్డి కోసం ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాం. మేమేం పదవులు ఆశించి మేమేం పనిచేయట్లేదు.
ఇది ఇక్కడ పరిస్థితి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ సోషల్ మీడియా మీద కేసులు నమోదవుతున్నవి. ఈ నేపథ్యంలో మాపై కూడా ఏదైతే క్యారెక్టర్ అసోసియేషన్ చేసినట్టు పలు యూట్యూబ్ ఛానల్లో అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నారు. అంతేకాకుండా ఏదైతే ఆంధ్ర నియోజకవర్గం సంబంధించి జనసేన ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ కూడా గతంలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు తల్లి మీద కూడా duvvada srinivas మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. వాటన్నిటికి సంబంధించిన ఏదైతే పెన్ డ్రైవ్ సీడీలను కూడా పోలీసులు సబ్మిట్ చేశాము. అందరికీ న్యాయం అనేది ఒకేలాగా ఉండాలి. ఇప్పుడు మేము ఇచ్చే కంప్లైంట్ మీద కూడా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే మా కార్యాచరణ వేరేలా ఉంటుందని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.
Social మీడియాలో పోస్టులు పెట్టారు. అందరూ సోషల్ మీడియా మీద అందరూ ఇస్తున్నారు.
అమ్మ ఇరవై మంది కంప్లైంట్ రేపు ఇరవై మంది సంతకాలు ఉన్నాయి.
ఒకరి కంప్లైంట్ కాదు, అందరూ కలిపి ఇస్తున్నారు. ఇక్కడ వీళ్ళందరూ మామూలు వాళ్ళు కాదు, అందరూ కన్వీనర్లు, ఎంపీపీలు, ఎంపీపీలు.
మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ మేము మాట్లాడతాం. మా రూల్ మా మా రూల్ అంటే మేము రూల్ ఏం చేయట్లేదు,
కాదండి, నేను అనేది కంప్లైంట్ ఎవరైతే ఇస్తారో వాళ్ళనే
కంప్లైంట్ అందరూ ఇస్తారు
రూల్ ఎన్ని మాట్లాడతాం మేము.
సిఐ గారు అలౌ చేయమని చెప్పారు మేడం.
కదా.
మేడం గారు
సరే, ఓకే.
అది మీరు రావచ్చు, రండి
ఒకరు మేడం గారు మీరు రావచ్చు, మీరు వెళ్ళండి.
కాదు కాదు, కంప్లైంట్ అందరూ ఇస్తున్నారు.
మేడం.
వీళ్ళందరూ ఎంపీపీలు, మండల్ కన్వీనర్లు, ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు ఉన్నారు, వైస్ ఎంపీపీలు. సో వీళ్ళందరూ కలిపి కంప్లైంట్ ఇస్తారు. మీరు పోలీస్
మేడం గారు మీరు కమ్మన్నా మీరు
రండి
ఎదురుగా
మీరు రండి, మీరు
మేడం,
అందరూ ఇస్తారు కంప్లైంట్, అందరూ ఇస్తారు.
రండి, ఓకే మీరు రండి, మీరు రండి మేడం,
సార్ దగ్గరికి వెళ్ళి ఇది అందరూ కంప్లైంట్ ఇచ్చి అందరూ సిగ్నేచర్స్ పెడతారు. మేమందరూ వెళ్తాం కంప్లైంట్ ఇవ్వడానికి. అంటే మీరు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మాకు లోపలికి వెళ్ళినవరా? మీరు
మీరు మీరు
రండి మేడం,
హోమ్ మినిస్టర్లు,
రండి మేడం, మీరు మీరు
మాట్లాడండి,
సీఎంలు,
కాదంటలే, మేము మీరు రమ్మంటున్నాం.
రండి
మేము
చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం, మీ సోషల్ మీడియా కంప్లైంట్ ఇవ్వండి, మేము యాక్షన్ తీసుకుంటాం అంటే మీరు అందరూ ఇవ్వకుండా ఎలాగవుతుంది?
మేడం గారు.
అందరూ వెళ్ళాల్సిందే, అందరూ వెళ్ళకపోతే నేను కూడా వెళ్ళను.
మేడం గారు వచ్చారు, మేడం గారు.
వీళ్ళందరూ.